ఇప్పుడు మన మీడియాలో ఎలా ఫోటోలు యాడ్ జత చేయాలో చూద్దాం. దానికి ముందు ఈవెంట్ మేనేజర్ యాప్లో లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక లోపల సైడ్లో చూస్తే ఈవెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీ ఈవెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు ఆ ప్రత్యేక ఈవెంట్ను క్లిక్ చేయండి. ఆ తర్వాత సైడ్లో ఉన్న మీడియాను క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ యాడ్ ఆల్బమ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఆల్బంకు కావాల్సిన పేరును ఇక్కడ ఎంటర్ చేయండి. ఇదిలో మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే తప్పనిసరిగా మీరు ఇక్కడ పేరును ఇవ్వాలి. మీరు పేరు ఇవ్వకపోతే ఆ ప్రత్యేక ఫోల్డర్ను మీరు ఎంచుకోలేరు. ఇప్పుడు మీరు ఏ పేరుతో ఫోల్డర్ సృష్టించారో ఆ పేరునే మీరు ఇక్కడ ఇవ్వవచ్చు. పేరును ఇచ్చాక ఇప్పుడు పిక్ ఫోల్డర్ బటన్ను క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఫోల్డర్ను డివైస్ నుండి ఎంచుకుని ఇక్కడ యాడ్ చేయండి. ఒకసారి యాడ్ చేసిన వెంటనే అక్కడ ఆ ఫోల్డర్లో ఉన్న అన్ని ఫోటోలు అప్లోడ్ అవుతాయి. ఇప్పుడు ఇక్కడ అప్లోడ్ అయిపోయింది. సైడ్లో చూస్తే అప్లోడ్ అవుతున్న ఫోటోల సంఖ్య తక్కువగా చూపిస్తుంది. ఇప్పుడు ఎలా ఫోటోలు అప్లోడ్ అయ్యాయో చూద్దాం. మీరు అదనపు ఫోటోలు ఎక్కడైనా జత చేయాలనుకుంటే మీరు మీ లోకల్ ఫోల్డర్లో ఉంచి అప్లోడ్ చేసిన వెంటనే అది ఆటోమేటిక్గా ఈవెంట్ మేనేజర్లో ఎంపిక అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీడియా ఫోటోలు అన్నీ సక్సెస్ఫుల్గా అప్లోడ్ అయ్యాయి. మిగిలిన విషయాలు అన్నీ క్రోమ్లో చూడవచ్చు. ఇప్పుడు ఫోటోమాల్లో లాగిన్ అయ్యాక ఆ పర్టిక్యులర్ ఈవెంట్ కిందికి పోయినప్పుడు మా ఈవెంట్ మేనేజర్లో అప్లోడ్ చేసిన అన్ని చిత్రాలు ఇక్కడ కనిపిస్తాయి. ఇది ఏఐ ఫోటో షేరింగ్ ఈవెంట్ అయితే మీరు అప్లోడ్ చేసిన ప్రతి చిత్రం కింద కూడా ఒకటి ఫేస్ ఫౌండ్, రెండు ఫేస్ ఫౌండ్ లాంటి సంఖ్యలు కనిపిస్తాయి. ఫేస్ రికగ్నిషన్ పూర్తిగా పూర్తవనప్పుడు అండర్ ప్రాసెసింగ్ అని కనిపిస్తుంది. ఒకసారి చాలా సమయం పాటు ఏఐ అండర్ ప్రాసెసింగ్ అని ఉండిపోయినట్లయితే మీరు మాకు కాల్ చేసి తెలియజేయవచ్చు. కాబట్టి ఆ తర్వాత పైకి స్క్రోల్ చేసి పబ్లిష్ చేయండి. ఇప్పుడే ఈ పేజీలో ఉన్న లాగిన్ అయిన యూజర్లు అనే బటన్ను క్లిక్ చేయండి. లాగిన్ అయిన యూజర్ పేజీ ఓపెన్ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఎంతమంది సెల్ఫీ అప్లోడ్ చేశారో చూడొచ్చు. ఎంతమందికి మ్యాచెస్ ఫౌండ్ అయ్యాయని చూపిస్తుంది.